అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన దూరపు కొండలు అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ 1992 చందమామలో ప్రచురింపబడింది. లచ్చిశెట్టి పచారీ కొట్టు పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్న చిల్లర వర్తకుడు. అతడికి మోటుపల్లి రేవు నుంచి తూర్పు దీవులకు వెళ్లి వ్యాపారం చేస్తే కోట్లకు పడగలెత్తవచ్చునని ఎవరో బాగా నూరిపోశారు. అయితే తల్లిదండ్రులు, భార్య దూరపు కొండలు ఎప్పుడూ నున్నగానే కనబడతాయని, వ్యాపార దక్షత ఉండాలే కానీ ధనం సంపాదించడానికి అలా దేశాలు పట్టి పోనక్కరలేదని ఎంతగానో చెప్పి చూశారు. కానీ లచ్చిశెట్టి మాత్రం వాళ్ళ మాటలు పట్టించుకోక తూర్పు దీవులకు వెళ్ళడానికి సన్నాహాలు ప్రారంభించాడు. ఇలా ఉండగా ధనం సంపాదించడానికి తూర్పు దీవులకు వెళ్లి తిరిగి వచ్చిన లచ్చిశెట్టి బంధువు ఒక ఆయన అతడి ఇంటికి వచ్చాడు. లచ్చిశెట్టి ఆ దీవుల విశేషాలు బంధువుని అడిగి తెలుసుకుంటూ, అక్కడ రత్నాలు రాసులు పోసి వీధుల్లో అమ్ముతారట, నిజమేనా అని అడిగాడు. శెట్టి బంధువు విసుక్కుంటూ, అసలు అక్కడ రత్నాలే లేవు, గొప్పగా ఉంటుందని పాలరాతితో చేసిన తూకం రాళ్లు తీసుకుపోయాను. వాళ్ళు నా దగ్గరున్న రకరకాల వస్తువుల మీద ఏమాత్రం ఆసక్తి చూపకపోగా తూకం రాళ్లు గోల్కొండ రత్నాలని భ్రమపడి ఎత్తుకుపోయారు. మన దేశానికి చెందినదైతే అది ఎలాంటి రాయి అయినా తప్పక ఏదో వజ్రం కాకుండా ఉండబోదని ఆ దీవుల వాళ్ళు గట్టిగా నమ్ముతారని నాకు అప్పుడే తెలిసింది అన్నాడు. బంధువు అలా చెప్పగానే లచ్చిశెట్టికి కూడా దూరపు కొండలు నున్నగా ఉంటాయని ఎందుకంటారో తెలిసి వచ్చింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.